లేవియకాండం 16వ అధ్యాయంలో మనకు రెండు మేక పిల్లలను గూర్చినటువంటి సందర్భం కనబడుతుంది. రెండు మేక పిల్లలు, 16వ అధ్యాయం 7వ వచనం లేవియకాండం.
ఆ రెండు మేకలు
ఆ రెండు మేక పిల్లలను తీసుకొని వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమునొద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను.
తీసుకుని వచ్చి వద్ద యెహోవా సన్నిధిని వాటిని ఉంచవలెను.
రెండు మేక పిల్లలు. దేవుని బిడ్డలారా, ఈ రెండు మేక పిల్లలను తెచ్చినప్పుడు ఏం చేయాలంటే గుడారము ద్వారం దగ్గర చీటీలు వేయాలి. ఒక చీటీ మీద ఏం పేరు ఉంటుందంటే యెహోవా. ఇంకో చీటీ మీద ఏం పేరు ఉంటుందంటే విడిచిపెట్టుట. యెహోవా పేరు మీద ఏ మేక పిల్లకు మీద చీటీ పడుతుందో ఆ మేక పిల్లని ఏం చేస్తారంటే బలి ఇస్తారు. దాన్ని పాప పరిహారార్థ బలిగా బలి ఇస్తారనమాట. ఆ విషయం మనకు 15.
అప్పుడు అతడు ప్రజలర్పించు
అప్పుడు అతడు ప్రజలర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డ తెర లోపలికి దాని రక్తము తెచ్చి
వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె రక్తముతో చేసినట్లు దీని రక్తముతో
దీని రక్తముతోనూ చేసి కరుణాపీఠం మీదను కరుణాపీఠం ఎదుటను దాన్ని ప్రోక్షింపవలెను.
కరుణాపీఠం మీదను కరుణాపీఠం ఎదుట దాన్ని ప్రోక్షింపవలెను.
ఎక్కడ ప్రోక్షిస్తున్నాడు? కరుణాపీఠం ఎక్కడుంటుంది మా? పరిశుద్ధ స్థలంలో ఉంటుందా? అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుందా కరుణాపీఠం? అతి పరిశుద్ధ స్థలంలో ఉంటుంది కరుణాపీఠం. దేవుని బిడ్డలారా, అక్కడ ఏం చేయాలంటే ఆ రక్తాన్ని ఏం చేయాలి, వాటి మీద ప్రోక్షణ అనేది చేయాలనేది మనం చూస్తున్నాం. 16వ వచనం. అట్లు
ఇశ్రాయేలీయుల సమస్త
అతడు అంటే ఎవరిక్కడ? ప్రధాన యాజకుడైన అహరోను చేస్తున్నటువంటి పని అన్నమాట ఇది. 16వ వచనం.
అతడు ఇశ్రాయేలీయుల సమస్త పాపములను బట్టి,
ఇశ్రాయేలీయుల సమస్త పాపములను బట్టి, అనగా వారి అపవిత్రతను బట్టి,
అనగా వారి అపవిత్రతను బట్టి, వారి అతిక్రమములను బట్టి
వారి అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్చిత్తము చేయవలెను.
పరిశుద్ధ స్థలమునకు ప్రాయశ్చిత్తము చేయవలెను.
ఈ విధంగా చూడండి, పాపములను బట్టి, అపవిత్రతను బట్టి, అతిక్రమములను బట్టి పరిశుద్ధ స్థలానికి ప్రాయశ్చిత్తం చేయాలంట. ఆ తర్వాత కంటిన్యూ చేద్దాం. అది ప్రత్యక్షపు గుడారము వారి మధ్య ఉండుట వలన,
ప్రత్యక్షపు గుడారము వారి మధ్య ఉండుట వలన వారి అపవిత్రతను బట్టి
చూసారా, వారి అపవిత్రతను బట్టి ప్రత్యక్ష గుడారం అపవిత్రమగుచుండును గనుక అతడు దానికి ప్రాయశ్చిత్తము చేయవలెను.
అది అపవిత్రమగుచుండును. గనుక అతడు దానికి ప్రాయశ్చిత్తము
ప్రియదేవుని బిడ్డలారా, ఇక 17వ వచనంలో కూడా దాని గురించి వ్రాయబడింది. Let us complete that. అది ఆ పోర్షన్ కంప్లీట్ చేద్దాం. 17, పరిశుద్ధ స్థలములో ప్రాయశ్చిత్తము చేయుటకు అతడు లోపలికి పోయినప్పుడు
స్థలములో ప్రాయశ్చిత్తము చేయుటకు అతడి లోపలికి వచ్చును. అతడు తన నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తము ఇశ్రాయేలీయుల సమస్త సమాజము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి బయటికి వచ్చే వరకు ఏ మనుష్యుడును
తన నిమిత్తము, తన ఇంటివారి నిమిత్తము, సమస్త సమాజం నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసి బయటికి వచ్చు వరకు ఏ మనుష్యుడును ప్రత్యక్షపు గుడారములో ఉండరాదు.
గుడారంలో ఉండరాదు.
అతడు మాత్రమే ఉండాలి అక్కడ. ఎవరు? అహరోను మాత్రమే ప్రత్యక్షపు గుడారంలోకి వెళ్ళాల. అతను వెళ్ళి ప్రాయశ్చిత్తం, ఆ యొక్క మేక వధిస్తారు కదా, వధించిన తర్వాత ఆ రక్తంను తీసుకుని లోపలికి వెళ్తాడు కదా, అతను వెళ్ళి మళ్ళీ బయటికి వచ్చేంత వరకు ఎవరు లోపలికి పోకూడదు, ఒక్కడే ఉండాలి అక్కడ ఆ పని చేసి వచ్చేంత వరకు. 18వ వచనంలో చూడండి అతడు ఏం చేస్తున్నాడో.
మరియు అతడు యెహోవా సన్నిధినున్న పీఠమునొద్దకు పోయి దానికి ప్రాయశ్చిత్తము చేయవలెను.
మరియు అతడు యెహోవా సన్నిధినున్న బలిపీఠం దగ్గరికి వెళ్తున్నాడు, దానికి కూడా ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు.
అతడు ఆ కోడె రక్తంలో కొంచెమును ఆ మేక రక్తంలో కొంచెమును తీసుకుని బలిపీఠము కొమ్ముల మీద చిమిరి
ఆ కోడె రక్తములో కొంచెమును, మేక రక్తములో కొంచెమును తీసుకొని బలిపీఠపు కొమ్ముల మీద చమిరి
7 మార్లు
7 times, 7 సార్లు అట్లా అట్లా చమరాల, 7 times, 7 మారులు తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము దాని మీద ప్రోక్షించి దాన్ని పవిత్రపరచి ఇశ్రాయేలుల అపవిత్రతను పోగొట్టి దానిని పరిశుద్ధపరచవలెను.
తన వ్రేలితో ఆ రక్తములో కొంచెము దాని మీద ప్రోక్షించి దాన్ని పవిత్రపరచి ఇశ్రాయేలీయుల అపవిత్రతను దానిని పరిశుద్ధపరచవలెను.
ఇది ఒక మేక ఏం చేయబడుతుంది? బలి చేయబడుతుంది. ఆ రక్తము తీసుకొని ఆ ప్రత్యక్షపు గుడారములో ఉన్న స్థలములన్నింటిలో కూడా ఆయన ప్రోక్షిస్తూ ఉన్నాడు. అలా చేయడం ద్వారా ఆయన పాపము, ఆయన అతిక్రమము, ప్రజలందరి యొక్క పాపము ప్రాయశ్చితము చేయబడుతుంది అని ఇక్కడ మనం లేఖనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఆవరణం, తర్వాత పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. దీన్ని ఆయన పరిశుద్ధపరిస్తే ఇశ్రాయేల్ అందరినీ పరిశుద్ధపరిచినట్లు అంటున్నాడు. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఒకటి ఉంది. ఈ గుడారం అనేది ఎవరికి నివాసముగా దేవుడు పెట్టాడు? దేవునికే నివాస స్థలం అది. దేవుని మహిమ ఆ గుడారం మీదకి వస్తుంది. దేవుని మహిమ అక్కడ నివాసం ఉంటుంది.
ప్రత్యక్ష గుడారం. మనలో నివసించేది ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడే కదా. అప్పుడు ఇది కూడా ఒక గుడారము. ఇందులో కూడా మూడు భాగాలు ఉన్నాయి. ఏమేం భాగాలు అవి చూడండి. 5వ అధ్యాయం మొదటి తెస్సలోనిక 5:23 చూడండి. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక అంటున్నాడు. అంటే అర్థం ఏంటి? కంప్లీట్ హోలీనెస్ అంటే అర్థం ఏంటి? ఇన్కంప్లీట్ అవుతుంది, కొన్ని మాత్రమే పరిశుద్ధపరుస్తే. దేవుడు ఇచ్చినవన్నీ పరిశుద్ధపరిస్తే అప్పుడు మనము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడినట్లు. ఏంటి అవి? మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక.
జీవమును శరీరమును ప్రభువైన నిందారహితముగా సంపూర్ణముగా ఉండునట్లు కాపాడబడును.
మనలో మూడున్నాయి: ఆత్మ, జీవము, శరీరం. జీవం అంటే ప్రాణం, ప్రాణాత్మ దేహములు అంటారు కదా. ప్రత్యక్ష గుడారము మూడు భాగాలు. ఒకటేంటి? ఆవరణం, పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. దాని మీద ఆ రక్తాన్ని ప్రోక్షిస్తే ఇశ్రాయేలీల యొక్క అపవిత్రత, అతిక్రమము, అక్రమము అంతా ప్రాయశ్చిత్తము చేయబడినట్లు. సో ఇప్పుడు మనలో ఉన్నటువంటి శరీరము, మన జీవము, ప్రాణము, ఆత్మ, ఈ మూడింటి లోపల ఏముంది? అతిక్రమం ఉంది, పాపం ఉంది, అక్రమం ఉంది కదా, అపవిత్రత ఉంది. సో ఈ మూడు శుద్ధి చేయబడాలి. అదనమాట దానికి సూచన. లేవీయకాండం 16వ అధ్యాయం ధ్యానం చేస్తున్నాం కదా. పాప ప్రాయశ్చిత్తము చేయబడిన ఈ మేక దేనికి సూచన? యేసుక్రీస్తుకు సూచన. ఎందుకు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు అన్నాడు. మన పాపముల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయడానికి దేవుడు ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. ఆయన పేరు యేసుక్రీస్తు. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ విషయం మనకు యెషయా గ్రంథము 53వ అధ్యాయములో స్పష్టంగా దేవుడు వ్రాసి ఉంచాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను అని 53వ అధ్యాయం 5వ వచనంలో చూస్తాం కదా. మన దోషములను బట్టి నలగగొట్టబడెను అనేటువంటి మాట యెషయా 53:5 వచనంలో చూస్తాం. దేవుని బిడ్డలారా, యెషయా 53:10లో అపరాధ పరిహారార్థ బలి చేయగా అనే మాట మనం చూస్తాం. ఈ మొదటి మేక వధించబడడం, ఆ రక్తము ప్రోక్షింపబడడం అనేది దేనికి సూచన అంటే యేసు ప్రభు మన కొరకు దేనికి సింబల్ అంటే, దేనికి గుర్తు అంటే యేసు ప్రభు మన కొరకు ఆ విధంగా బలి అయ్యాడు. మన పాప పరిహారార్థం, పాపము కడగబడుట కొరకు, అపవిత్రత కడగబడుట కొరకు. దేవుని బిడ్డలారా, దేవుడు తన రక్తాన్ని చిందించాడు, కార్చాడు అన్న దానికి అది సూచన. అలాగే యేసయ్య కూడా మన కొరకు వధించబడ్డాడు. మన మీద ఆయన రక్తం ప్రోక్షించబడినప్పుడు మనలో కూడా మూడు భాగాలు పరిశుద్ధపరచబడతాయి. ఏంటివి అవి? శరీరము, ప్రాణము, ఆత్మ అని మనం తెలుసుకున్నాం కదా. శరీర పాపాలు, జీవమునకు సంబంధించిన పాపాలు, ఆత్మ సంబంధమైన పాపాలు. ఓకేనా? శరీర కార్యాలు, ప్రాణానికి సంబంధించిన కార్యాలు, ఆత్మ కార్యాలు, ఈ మూడు కూడా పరిశుద్ధపరచబడాలి. ఈ మూడింటి మీద ఏ రక్తం ప్రోక్షించబడాలి? యేసు, పరిశుద్ధుడైన యేసు రక్తము ప్రోక్షించబడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రాణానికి ఏం పాపం ఉంటుందండి? ఒక స్త్రీని ఒక పేరుతో పిలిచారు, ఏమని? పాపాత్ము రాలు అన్నారు కదా. ఏం ఆత్మ అంటే అది? పాపాత్మ. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రాణానికి సంబంధించి ఏంటి? ప్రాణం అంటే ఏంటి? Thinking, feeling, deciding. ఇందులో పాపాలు జరుగుతున్నాయి లేదా? థింకింగ్లో పాపం ఉందా కదా? ఫీలింగ్లో ఉందా? ఫీలింగ్స్లో పాపాలు. తర్వాత డిసైడింగ్ అంటే విల్, స్వచిత్తంలో పాపాలు ఉన్నాయా? సో అది కూడా కడగబడాలి కదా, ఆ పాపాలు కూడా కడగబడాలి కదా. కాబట్టి దాని మీద కూడా యేసు రక్తము ప్రోక్షింపబడాలి. అందుకే ఏమంటాడు? యేసు రక్తము ప్రతి పాపము అన్నాడు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పరిశుద్ధులుగా చేయును. యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 7వ వచనం చివరిలో ఉంటుంది. పాపానికి ప్రాయశ్చిత్తం, పరిహారం చేయబడ్డానికి యేసయ్య ఆ మొదటి మేకలాగా రక్తాన్ని చిందించాడు, ప్రాణము పెట్టాడు. అది నెంబర్ 1. ఇప్పుడు రెండవ మేక గురించి చూద్దాం. అదే లేవియ కాండంలో ఇంకో మేక ఉంది కదా, రెండు మేకల మీద కదా చీట్లేసింది. లేవి 16:20. అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్ష గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తము చేసి చాలించిన తర్వాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకుని రావాలి. దీన్ని చంపలేదు, ఇంకా ఒక మేకనే చంపారు. ఆ రక్తాన్ని తీసుకొని వెళ్ళి ప్రత్యక్ష గుడారాన్ని ప్రోక్షించాడు. ఇక రెండవ మేక సంగతి ఏంటి? ఇప్పుడు రెండవ మేకను తీసుకురావాలని ప్రత్యక్ష గుడారం దగ్గరికి అంటున్నాడు. అహరోను తీసుకుని రావాలి రెండవ మేక. దాని గురించిన వివరణ మనకు 21వ వచనము 22వ వచనములో ఉంటుంది చూడండి.
అప్పుడు అహరోను సజీవమైన మేక తల
అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులు ఉంచాలి.
రెండు చేతులు ఇశ్రాయేలీయుల పాపం
అలా ఉంచడం అంటే దేనికి గుర్తు తెలుసా? అలా రెండు చేతులు ఉంచడం అంటే ప్రధాన యాజకుడు ఇశ్రాయేలీయుల పాపములన్నీ అనగా వారి దోషములన్నీ అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపడముతో సమానం.
వారి దోషములన్నీ, వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని, మేక తల మీద మోపి
అది ఆ తల మీద అలా చేతులు పెడుతున్నాడు కదా, రెండు చేతులు. అలా రెండు చేతులు పెట్టడం అంటే అర్థం ఏంటంటే ఇశ్రాయేలుల పాపములన్నీ ఒప్పుకోవడం, దాని మీద మోపడం అని అర్థం అన్నమాట. ఇది దేనికి గుర్తు అంటే పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా మొదటి పేతురు 2:24లో ఉంది చూడండి. మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను.
చనిపోయి ఆయన తానే మన పాపములను మ్రాను మీద మోసి కొనెను.
ఇక్కడ అన్నాడు కదా, మోపి అన్నాడు కదా, పాపములను మేక తల మీద మోపి అన్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఇక్కడ ఏం మోసినా అంటే మ్రాను మీదమ్మా మన పాపములను మ్రాను మీద మోసికొనెను అంటున్నాడు ఇక్కడ. ఓకే, మేక తల మీద అహరోను చేతులు ఉంచడం అంటే అర్థం ఏంటన్నాడు? ఇశ్రాయేలుల పాపమంతా మోపడం అన్నాడు. యేసయ్య మీద కూడా పాపం మోపబడింది, ఆయన మోసాడు అనే మాట అక్కడ చూస్తున్నాం. ఇంకొక మాట చూడండి, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 6వ వచనంలో కూడా అదే మాట ఉంటుంది. యెహోవా మన అందరి దోషమును, యెహోవా ఏం చేసినాడమ్మా? అహరోను ఏ విధంగా ఆ మేక మీద రెండు చేతులు అలా ఉంచాడో, అలా ఉంచడం వల్ల మోపుతున్నాడో ఇశ్రాయేలు పాపాన్ని అంతటిని, అలా యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. దీని అర్థం ఏంటంటే 2వ కొరింథీ 5వ అధ్యాయము 21వ వచనం దీని అర్థం మోపడం అంటే చూడండి. ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
పాపం ఎరుగని మన కోసము పాపముగా చేసెను.
చేతులు ఉంచడం అంటే అర్థం ఏంటంటే, అహరోను చేతులు ఉంచడం అంటే అర్థం ఏంటంటే ఇశ్రాయేలుల పాపమంతా ఆ మేక మీద మోపడం అని అర్థం. అదేమన్నా పాపం చేసిందా? ఇతరుల పాపాన్ని అది మోస్తుంది అనమాట. అలాగా యేసు ప్రభు ఆయన పాపరహితుడు, ఏ పాపం లేదు. అయితే ఆయన మనము దేవుని నీతి అగునట్లుగా పాపముగా చేశాను. పాపమంతా మోపాడు యేసయ్య మీద, అది దాని అర్థం. ఇప్పుడు రండి, లేవీయకాండం 16వ అధ్యాయము 21వ వచనం కంటిన్యూ చేద్దాం. ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యములోనికి దానిని పంపవలెను. ఎక్కడికి పంపాలి దాన్ని? అరణ్యములోనికి పంపాలి. 22వ వచనం కూడా అదే చెప్తాడు చూడండి. ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించి పోవును.
అతడు అరణ్యములో ఆ మేకను విడిచిపెట్టవలెను. ఎక్కడికి పోతుందంటే పాపాలన్నీ తీసుకుని ఆ మేక ఎడారి అరణ్యానికంట. వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించిపోను. మేక పోతా ఉందంటే ఎడారిలోనికి ఏం పోతున్నాయి మేక మీద? పాపములన్నీ మోసుకొని తీసుకొని పోతా ఉంది అది. ఈ వాక్యం మనకు యేసయ్యలో నెరవేరినట్లుగా మనం చూస్తాం. I think హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 12వ వచనం చూడండి. కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
తన ప్రజలను పరిశుద్ధపరచుటకు గవిని వెలుపట.
ఈ మేక మీద ఆయన చేతులు ఉంచడం ద్వారా ఇశ్రాయేలు పాపమంతా మోపబడింది. ఇప్పుడు ఈ మేక ఎక్కడికి వదిలిపెట్టాలి? దీన్ని అరణ్యములోనికి వదిలిపెట్టాలి, బయటికి అనమాట. అంటే సమాజంలో కాదు, ఊరిలో కాదు, ఊరు బయటికి. సో యేసయ్య ఎక్కడ ఆయన సిలువ వేయబడ్డాడు? వెలుపట. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ అరణ్యము అనే దానికి అర్థం ఏంటంటే సమాజములో అందరం ఉంటాం, అందరిలో నుండి దీన్ని ఏం చేస్తున్నాడు? బయటికి సపరేట్ చేస్తున్నాడు, విడిచిపెట్టేస్తున్నాడు దీన్ని కదా. ఈ రెండో మేకను విడిచిపెట్టేస్తున్నాడు. యేసయ్య సిలువ మీద విడిచిపెట్టడం అనేటువంటి మాట పలుకుతాడు. ఏంటది? మత్తయి సువార్త 27వ అధ్యాయం 46వ వచనం. యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థం.
నా దేవా, నన్నెందుకు చేయి విడిచి?
ఈ మేకను అరణ్యమునకు వెళ్ళిపోయినట్లుగా విడిచిపెట్టాలి దాన్ని. అరణ్యమునకు అంటే అరణ్య జీవితము అని అర్థం. ఒక వ్యక్తి పాపముతో నింపబడినప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎలా ఉంటుందంటే ఒక అరణ్యము లాంటి, ఒక ఎడారి లాంటి జీవితం అయిపోతుంది అనమాట. ఆ స్థితిని ఎవరు భరించారు? యేసు మీద మోపబడింది అనమాట. యేసు తీసుకున్నాడు ఆ పరిస్థితిని అంతటిని. ఎంతమంది పాపపు స్థితి అది? ప్రజలందరి, ఇశ్రాయేలుల ప్రజలందరి పాప భారాన్ని ఆ మేక మీద మోపాలి కదా. అట్లా ప్రజలందరి ఈ పాప స్థితిని, అరణ్య ఎడారి స్థితిని యేసు తీసుకొని పోతున్నాడు అనమాట.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి పాపము చేస్తూ పాపములో బ్రతుకుతున్నటువంటి వాడు దేవునికి దూరముగా బ్రతుకుతాడు. యేసయ్య అదే కదా అడిగింది, నన్ను ఎందుకు చెయ్యి అంటే తండ్రికి దూరం అయిపోతున్నటువంటి స్థితి. ప్రేమైన దేవుని బిడ్డలారా, అలాంటి స్థితిని యేసు అక్కడ మోస్తున్నాడు, భరిస్తున్నాడు, ఆయన అనుభవిస్తున్నాడు అన్నదానికి గుర్తు ప్రియమైన దేవుని బిడ్డలారా. తర్వాత ఇంకో దానికి గుర్తు అది ఏంటంటే కీర్తనలు 103:12 వచనము నెరవేర్పు అన్నమాట. అది ఆ పడమటికి తూర్పెంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకంత దూర చేశాడు, అంత దూరం చేశాడు మనకు.
తూర్పు ఎంత దూరం ఆయన మన అతిక్రమమును మనకు అంత దూరపరచను.
అది దూరం వెళ్ళిపోతుంది. ఏం తీసుకుని వెళ్ళిపోతుంది దూరం? పాపములను తీసుకుని వెళ్ళిపోతుంది. అలాగా దేవుడు ఏం చేస్తున్నాడు అంటే మనకు 103వ కీర్తన 12వ వచనంలో పడమటికి తూర్పుకు ఎంత ఎడమో, ఎంత దూరమో అంత దూరం పాపానికి మనకు అంత ఎడము చేస్తున్నాడు అన్నదానికి గుర్తు అన్నమాట అది. ఆ మేక అలా దూరంగా వెళ్ళిపోవటం. దేవుని బిడ్డలారా, అంత దూరం చేయటం, పాపం అనేది మన జీవితంలో నుండి దూరంగా తీసుకొని వెళ్ళిపోవడం, removing sins, removal of sins అని అర్థం. పాప ప్రాయశ్చిత్తము చేసినటువంటి మేక ఒకటి ఉంది, పాపాన్ని మోసుకొని ఆ పాపాన్ని ప్రజల నుండి దూరంగా తీసుకుపోయినటువంటి మేక ఉంది కదా. ఈ రెండు మేకలు యేసు ప్రభువును సూచిస్తున్నాయి. ఈ రెండు పనులు కూడా యేసే చేశాడు. పాపానికి ప్రాయశ్చిత్తము చేశాడు, ఆ పాపాన్ని మన నుండి దూరంగా తీసుకొని వెళ్ళిపోయాడు, ఆయన తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట. ప్రేమైన దేవుని బిడ్డ, మీకా 7:19 కూడా అదే విషయం చెప్తుంది చూడండి. ఆయన మరలా మన యందు జాలిపడును, మన దోషములను అణచివేయును,
వారి పాపములన్నిటినీ
వారి పాపములన్నిటినీ
సముద్రపు అగాధములలో
ఎక్కడంటమా? సముద్రపు అగాధములలో
నీవు పడవేతువు.
నీవు పడవేతు. అంటే అంత లోపలికి తీసుకుని వెళ్ళిపోయినాడు. అంటే నీకు పాపానికి ఏ మాత్రం సంబంధం లేకుండా చేయడం, అలా చేసే మేక ఒకటి. నీకు పాప జీవితానికి ఏ మాత్రం దరిదాపుల్లో కూడా నువ్వు లేవు. పాపపు జీవితానికి నీకు అసలు దగ్గర లేదనమాట, కనుచూపు మేరల్లో కూడా లేదు అది. అలాంటి పరిస్థితిని మన జీవితంలోనికి తీసుకురావడమే ఈ మేక అరణ్యంలోనికి వెళ్ళిపోవటం అనమాట, పాపాలు తీసుకుని. ప్రియ దేవుని బిడ్డలారా, అది కూడా యేసు క్రీస్తు ద్వారానే మన జీవితంలో నెరవేరేటువంటి స్థితి, కార్యము. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒక పాట ఉంది అదే వచనానికి సంబంధించి. పడమటికి తూర్పెంత ఏడాము పాపమునకు మనకు నంత, పడమటికి తూర్పెంత ఎడము, పాపమునకు మనకు నంత ఎడము కలుగా చేసి ఉన్నాడు. కృపోన్నతుడు ఎడముగానే చేసి ఉన్నాడు. ఆ కారణము చే దేవ సంస్తుతి చేయవే మనసా. ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితములలో పాపం అనేదే లేకుండా దేవుడు చేసే స్థితిని ఈ రెండవ మేక మనకు సూచిస్తూ ఉంది. పాపానికి రావాల్సిన పరిహారం యేసయ్య సిలువలో చెల్లించడం అనేది మొదటి మేక. ఆ చనిపోవడం, రక్తం కార్చబడ్డం, ఆ రక్తం ప్రోక్షించడం. రెండవ మేక ఏంటంటే పాపం అనేదే మనకు కంట కనబడకుండా, దేవుని బిడ్డలారా, మన జీవితంలో నుంచి దూరం చేయడం పాపానికి. What a wonderful life! చూడండి, ఆలోచన చేయండి. నా పాపానికి రావాల్సిన శిక్షణ ఆయన భరించాడు అనేది ఒక అనుభవం. నా పాపాన్నే ఆయన నాకు దూరం చేశాడు అనేది ఇంకొక అనుభవం. ఈ రెండు దేవుడి ద్వారా, దేవుని కృప ద్వారా మనము పొందుకునే, అనుభవించేటువంటి అనుభవాలు, దేవుడు మనకిచ్చే అనుభవాలు. ప్రేమైన దేవుని బిడ్డ, ఏ పాపమైనా ఇంకా దూరం కాలేదా మన జీవితంలో? ఆ పాపాన్ని దేవుడు దూరం చేస్తాడు. మనం చేయాల్సింది ఒకటే, ప్రభా నా పాపములకు ప్రాయశ్చిత్తమే కాదు, నా పాపాన్ని కూడా నువ్వు రిమూవ్ చేస్తావు, దూరం చేస్తావని ఈ లేవి కాండంలో ఉన్నటువంటి రెండు మేకలు అవి చేసే పనిని నాకు తెలుపుతున్నాయి. ప్రభా, అవి నువ్వు లేఖనంలో రాయించావు నా కోసం, కాబట్టి ఈ పాపాన్ని నాకు నా కంట కనపడకుండా దూరం చేయ. ఆ మీకాలో ఏమన్నాడమ్మా? సముద్రపు అగాధంలో ఉంటే కంటికి కనపడుతుందా పైనుంచి చూస్తే? అదేనమాట. ఆ జీవితం కావాలి మనకు. పాపం అనేది మన జీవితంలో ఫలానా బ్రదర్లో ఈ పాపం ఉండిందే ఎక్కడా అని ఎంత వెతికినా కనబడనటువంటి స్థితి అన్నమాట అది. ఫలానా వ్యక్తిలో ఈ పాపం ఉండింది, ఆ పాపం ఎక్కడా కనపడడం లేదు అసలు నాకు అనేటువంటి స్థితి అన్నమాట అది. అది దేవుడు చేస్తాడు, అది తీసుకొని వెళ్ళిపోతాడు. కల్వరి సిలువలో చేశాడు.